అందరము ఇంతకు నాగరాజు చెప్పినట్లు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ అందరూ కూడా పోరాటం చేసి అందులో దానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు ఇంకెంత ఇంకా ఎక్కువ కష్టం చేసారు అది వాస్తవం మొదటిద మరిదశ తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొన్నాను అరుణోదయ్ టీం అంతా పాల్గొన్నది తొలిదశ తొలి దశ తెలంగాణ ఉద్యమంలో మా నాన్న కామ్రేడ్ బంధు నర్సింహులు బంధు నర్సింహ ఇక్కడ పాషమ్మన్న తెలుసు అందరు తెలుసు దాదాపు అందరి ఆ ఫ్యామిలీ ఎట్లా ఉంది ఏంటి ఎన్ని పోలీసు దాడులను ఎదుర్కొంది ఎట్లా హింసలు అనుభవించింది అంతా తెలుసు తన చివరి క్షణం వరకు కూడా నూట ఆరు ఏంలకు చనిపోయాడు అని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది చనిపోయేటప్పుడు కూడా అనుకున్న తెలంగాణ రాలేదు కదా మళ్ళా పోరాటం ఏంటి అని అడిగింది ఎప్పుడు అడిగేవాడు అదొకటే కాదు అదొకటే కాదు విప్లవకారులు అందరు ఎప్పుడు ఐక్యమవుతారు ఐక్యమైన సభలో నన్ను ఎప్పుడు మాట్లాడిస్తారు అనేవాడు ఈ రెండు మాటలే ఆయన ఎప్పుడు మాట్లాడించిన అందరికీ దుఃఖమే బాధనే అందరికీ కూడా ఎందుకంటున్నా తెలంగాణ ఉద్యమంలో ఒక మిలిటెంట్ పోరాటాలు జరిగింది ఏమిటి అని అంటే అది తప్ప స్పష్టంగా చెల్లె ఇక్కడ సోగరా బేగం ఉంది అందరికి తెలిసి ఇక్కడ సోగరా బేగం తెలంగాణ ఉండేటటువంటికి అధికార ప్రతినిధి అన్న వైస్ ప్రెసిడెంట్ ఆయన నాగరాజన్ జన్నన్న అందరం కలిసి పనిచేసినటువంటి వాళ్ళు అంటే సరే తెలంగాణలో ఎవరికి ఎవరిది రాసుకుంది వాళ్ళదే చరిత్ర అయింది అది ఒక ఆప్షన్ అది వదిలిపెడదాం మనల్ని ఎవరో కొత్తగా గుర్తించాల్సినటువంటి అవసరం లేదు ప్రజలు గుర్తించేది చాలు అది ఉద్యమకారుడు అని చెప్పేసి ప్రజలే గుర్తించారు ఇవాళ మొట్టమొదటగా తెలంగాణ రావాలని కోరుకున్నది కూడా నక్సలేదు తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది ఇక్కడ భూ పంపిణీ జరుగుతుంది ఇక్కడ వనరుల సంపద అంతా కూడా తెలంగాణ ప్రజలకు చెందుతుంది అనేటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళు మొట్టమొదట ఆకాంక్షించింది కూడా విప్లవకాన్ని ఇవాళ శాంతి చర్చల కమిటీలో ఉన్నటువంటి అన్న గణేష్ అన్న కూడా ఇవాళ అమలుడైంది వారందరికీ వినమ్రంగా తెలియజేస్తూ మిత్రులారా అనేక పోరాటాలు చేసినాం కష్టాలు పడ్డాం కొంతమంది చనిపోయిండ్రు కొంతమంది గాయపడ్డారు కొంతమంది ఇప్పటికీ కోరుకోలేకుండా ఉన్నారు సరే మనం రేషన్ బియ్యం తింటున్నాం కనీసం సిద్ధాన్ని తింటున్నాడు మేము కూడా ఇలా రిలేషన్ బియ్యం తినేవచ్చా అదొక అంశం అయితే నేను ఏమంటున్నా మీరు పదకొండు అంశాలు పెట్టుకున్నారు చాలా డిమాండ్స్ సరే ఇదే కాదు ఇంతనంటే ఇంకా ముందుకు పోయి అడగాలి అనేటువంటిది కూడా అన్న అన్నాడు ప్లస్ మన అన్నాడు సరే చెల్లి మాట్లాడుతుంది మనం విందా అయితే నేనేమంటున్నా ఇలా కేవలం ఇంత ముందు అక్క మాట్లాడినట్టు రౌండ్ టేబుల్ సమావేశానికి పరిమితమై కాలిక అయిపోయింది ఈ స్టేజ్ దాటిపోయింది దాటిపోయి మరింత ముందుకు పోతే తప్ప ఇది దీనికి ఏమైనా పాట పట్ట అనుకోవడానికి దీనికంటే ఇంకొక అడుగు ముందుకు పోవాలనేటువంటిది నా అభిప్రాయం కూడా ఇంకొకటి ఇందులో మేనిఫెస్టో అన్న మ్యానిఫెస్టో ఏది మ్యానిఫెస్టోలో కేసులు ఎత్తేస్తామని చెప్పేసి రాసుకున్నారు కదా ఇప్పటివరకు ఎత్తేయలేదు అండి మేము తిరుగుతున్నా కేసుల చుట్టూ నిన్నగాక మొన్న కోర్టు కోర్టుకు పోయి వచ్చిన తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి కేసు ఎత్తివేయాలని చెప్పేసి పాత ప్రభుత్వానికి ఒక బహిరంగ లేఖ రాసా మేము కొత్త ప్రభుత్వానికి బహిరంగ లేఖ రాసాను అంతేకాకుండా కలిసి నేను జీవన్ సారు జీవన్ కుమార్ సార్ అందరం మేమందరం అందరం కలిసి ఒకటి ఇచ్చ కేసులు ఇస్తేయండి ఉద్యమకారుల పైన ఇప్పటి వరకు లేదు కేసులు ఎత్తేసేదాన్ని ఏం తేడా వస్తుంది ఏమడ్డం వస్తుంది కేసులు ఎత్తివేయడానికి రాజకీయ నిర్ణయమే కదా నిర్ణయమే కదా మీరు క్యాబినెట్ కూర్చొని డిసైడ్ చేసి ఎత్తేయచ్చు కదా ఎందుకు ఎత్తేయడానికి ఏమడ్డం వస్తుంది అందుకని దానికి సంబంధించినటువంటి అంశంలో ఈ విషయాలన్నీ కూడా మనం నిజంగానే ఎవరో మిత్రులు అన్నారు ఒక గా ముఖ్యమంత్రి గారిని కలుగుతామని చెప్పేసి కలవాల్సిందే ఇది ఒకటే కాదు ఎన్కౌంటర్లు ఆగేటువంటి తెలంగాణ కావాలనుకున్నాం కదా ఎన్కౌంటర్లు లేని తెలంగాణ ఆగాలని కోరుకున్నాం కదా మనమంతా రక్తమూడని తెలంగాణ కావాలనుకున్నాం కదా అది కాగిందా మరి ఆగుతలేదు కదా ఇక్కడనే ఈ సరిహద్దులోనే జరుగుతున్నాయి కదా వీటికి సంబంధించినటువంటి ఈ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి సీరియస్గా వీళ్ళ నుంచి కూడా పోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అది చాలా సీరియస్ మ్యాటర్ ఇప్పుడు మన ముందుకు ఉన్నటువంటి చాలా డిమాండ్ ఏంటంటే అక్కడ ఆపాలి ఎన్ని ప్రాణాలు పోవాలి ఇక్కడ ఇక్కడ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా అనేక మంది అనారోగ్యాలు పాలైతు ఆమె ఏం అనారోగ్యం ఉందో నాకు తెలుసు అన్నక్క కూడా అందరము అనారోగ్యాల పాలైపోతున్నాం చచ్చిపోయారు కొంతమంది ఇక్కడ ఇంకా అక్కడ పోరాటం జరుగుతూ అమరులైత ఉన్నారు ఇవన్నీ ఆగాలి భూ పంపిణీ జరగాలి ప్రధానంగా భూ పంపిణీ జరగాలి తెలంగాణలో అదే ప్రధాన ఎజెండా తెలంగాణ ఉద్యమంలో తొలిదశ తెలంగాణ ఉద్యమం జరగలిగల కారణమే భూ పంపిణీ జరగాలని ఇప్పటి కూడా ఆ ఎజెండా అట్లనే ఉంది ఇది పై పై అంశాలు కాదు మనం అడగాల్సింది నిజంగానే భూ పంపిణీ జరగాలి ఇంతకుముందు ముందు కూడా మాట్లాడి సార్ కూడా మాట్లాడింది చంద్రకుమార్ సార్ ఫార్మా కంపెనీలతో అవును చర్చ నక్సలతో చర్చ జరిగినప్పుడు భూ పంపిణీకి సంబంధించినటువంటి ఎజెండా దగ్గరే ఆగిపోయింది అతను ముగియబడ్డాయి అవి తర్వాత కాల్పులు జరిగినాయి అందరు కూడా డిస్టర్బ్ అయింట్లు చాలా మంది చనిపోయినప్పుడు కూడా ఏం జరగాల జరిగింది అందరికీ తెలిసి వాళ్ళని కొత్తగా చెప్పాల్సిన లేదు కానీ ఆ హోం పంపిణీ జరగకుండా మన వనరులు మనకు దక్కకుండా మన పిల్లల భవిష్యత్తు తెలంగాణ భవిష్యత్తు లేదు అందుకనే ఆ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశంలో మనమంతా ఒక మాట మీద ఒక మాట మీద కేవలం ఇంతవరకే పైపై వరకే మనం మాట్లాడుకొని వెళ్ళిపోవడం అనేది కాకుండా తన నిర్దిష్టమైనటువంటి కార్యాచరణతోటి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది అట్లనే అదే పెద్దలన్న అదే ఆకాంక్షించడం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా అదే ఆకాంక్షించడం అట్లనే ఆ రకంగా పోరాటాల్లో ముందుకు సాగాలి అక్క నేను ఆనాడు కట్టినను గజ్జ ఇయాల కట్టినను కడుతూనే ఉన్నాను ఇంకా ఆగలేదు అది కట్టాల్సిందే ఇవాళ కొత్తగా కట్టేది ఏం లేదు ఆల్రెడీ కడుతూనే ఉన్నాం భోజ కడతానే ఉన్నాం వేస్తూనే ఉన్నాం పోతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నాం రాష్ట్రం అంతా తిరిగి తిరిగి నిన్న అంత పాల్గొని మళ్ళీ రేపు విజయవాడకు సుధాకరణ మీటింగ్ కోసం మేము పోతున్నాం సంస్మరణ సభ అంటే ఎక్కడ ఆగలేదు నిజమైనటువంటి ఉద్యమకారులు ఎక్కడ కూడా ఆగలేదు సరే ఆనాడవు ఇంతకుముందు చెప్పినట్టుగా సరే కొంచెం కొన్ని నిమిషం తీసుకోండి అంటే మీరు ఆగ ఆపకే చెప్తున్నా ఆఫీస్ సీజ్ అయినప్పుడు ఇందులో ఉన్నటువంటి సగం మంది మామూలు మాట్లాడడానికే చాలా భయపడ్డది వాస్తవం చెప్తున్నాను నేను దయచేసి దయచేసి నొచ్చుకోవద్దండి సగ ఇంత ఇందులో సగానికి పైగా మంది మేము కలిస్తే తనతో మాట్లాడితే మాకేమవుతుందో తనని కలిస్తే మాకేమవుతుందో అనేటువంటిది మంది తప్పించుకొని పోయింది మా బిడ్డ దూరం దూరం కానీ నాగరాజన్న పాషమన్న లాంటి వాళ్ళు జనన్న లాంటి వాళ్ళు చాలా మంది కూడా మా బిడ్డ ఉన్నారు అరుణోదేవి బిడ్డ ఉన్నారు అంటే నేను ఏమంటున్నా ఏ కష్టం వచ్చినా మనది అనుకొని బా భావించాలి ఇక్కడ సరే ఇంతకంటే ఉన్నతమైన ఆశయం కోసం అమరులు అవుతున్నారు అక్కడ మనం కన్నీళ్ళు పెడుతున్నాం బాధపడుతున్నాం కన్నీళ్ళకు ఒక అర్థం ఉండాలన్నా కూడా మనం చేసే పోరాటానికి కూడా అర్థం ఉండాలన్నా కూడా మన పోరాటానికి మనం చేసేటువంటి పని విధానానికి ఆ ఆచరణకి అర్థం ఉండాలి ఫస్ట్ మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేటువంటి దయచేసి ఉండకూడదు అది తెలంగాణ రక్తంలో లేదు అసలు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఫార్మా హబ్లతో ఫార్మా కంపెనీలతోటి నీళ్ళ నీళ్ళ వరకే పరిమితం కాలేదు భూసార కూడా దెబ్బ తిని పంటలు లేకుండా అయిపోయినాయి చేసినాం దినీస్ మీద పోరాటం చేసినాం ముచ్చర్ల ముచ్చర్ల ఫార్మహబ్ మీద పోరాటం చేసినాం అన్ని చోట గుట్టల మీద చేసినాం చెరువుల మీద చేసినాం అన్నిటి మీద చేసినాం ఎందుకు చేయలేదు మనం పోరాటాలు అందరం బొగ్గుబావులకు సంబంధించినటువంటి అంశంలో అందరం కలిసి పోయినాం చెరువులు గుంటలు కాపాడుకోవాలని మేమంతా కూడా చేసినాం వాషమన్న మేమందరం కలిసి చేసినాం మీరందరూ ఇంకా కొంతమంది మాత్రం కలిసి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కేసులు పెట్టించుకున్నాం మేము దాని మీద ఆ కేసులు ఇప్పటివరకు కూడా ఎత్తియలేదు ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసు ఎత్తేయాలి ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని పాత ప్రభుత్వం పెట్టినటువంటి ఉన్నటువంటి ప్రభుత్వం వలస విముక్త తెలంగాణ లేకుండా తెలంగాణ ఓహించుకోలేదు ఇంతకుముందు మాట్లాడేరు కదా ఎవరి చేతుల్లో ఉంది తెలంగాణ ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఎవరి ఇక్కడ ఉన్నటువంటి భూముల మీద ఎవరు పెత్తనం ఉన్నది వలస పెట్టబడిదారుల చేతుల్లో మాత్రమే తెలంగాణ ఉన్నది ఇంకా అందుకనే మన తెలంగాణ మనకు కావాలి వలస విముక్త తెలంగాణ కావాలి అది జరగకుండా ఉద్యమకారులు కాదు కదా ఎవ్వరికీ న్యాయం జరగదు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా మనం ఆలోచించుకోవాలి ఆలోచించుకొని తగు కార్యాచరణ రూపింపు రూపొందించుకొని మనమంతా కలిసి ఐక్యంగా ముందుకు పోదాం నా అభిప్రాయం కూడా ఖచ్చితంగా మే వెంట ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ జోబార హరీ ధన్య